నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఇద్దరు వస్తుంది.
నీరు మాకు కాలువలు ద్వారా నీరు, లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీరు, రైతులు సంపూర్ణంగా పంట పండించుకునే అవకాశం కల్పించాలి.
వీడియో
వాళ్ళు వస్తాను.
ఇప్పుడు ఫోటో వాడు వాడు పోనీ ఫోటోది.
మాది ఇల్లందు గ్రామ మండలము, గ్రామ పంచాయతీ లచ్చగూడెము, కొమ్ముగూడెం తండా అండి మాది. ఈరోజు ఎలక్షన్లు జరుగుతున్న సందర్భంగా మేము మా ఊర్లో ఇప్పుడు దాకా ఏ రాజకీయ నాయకుడు రాలేదు, ఏ ప్రచారము చేయలేదు. మాకు మా సమస్యలు ఏందనేది వాళ్ళు ఎప్పుడు మమ్మల్ని చెప్పుకునే అవకాశం కూడా ఏ రాజకీయ నాయకుడు కూడా మాకు కల్పించలేదు. మా ఊరు గ్రామ ప్రజలందరూ కలిసి మన సమస్యలు చాలా ఉన్నాయి. అతి ముఖ్యంగా మనమంతా రైతు కుటుంబం, రైతు కూలి కుటుంబాలు కాబట్టి మనకు నీటి వారధలు అనేది అసలు లేదు. ఈ సింగరేణి పుణ్యమాన ఏ చెరువు, ఏ బోరు కానీ, బావి కానీ, పెద్ద చెరువు కానీ, కుంటలు కానీ, కాలువలు కానీ, లిఫ్ట్ ఇరిగేషన్ లాంటిది కానీ ఏ సౌకర్యాలు లేకుండా ఇప్పుడు దాకా మా జనాలు ఇబ్బందిలో ఉన్నారు. ఇంకా ముందు ఇబ్బంది పడటం పడకుండా ఉండటం కోసము దీన్ని బైకాట్ చేద్దాము, మన వాయిస్ని వినిపిద్దాము, మన సమస్యని తెలియజేద్దాము అని చెప్పేసి గ్రామ పంచాయతీ మొత్తం నిన్న సాయంత్రం నా దగ్గరకు వచ్చేసి అందరూ వాళ్ళ బాధలను తెలిసే తెలియజేసినందుకు మేము కూడా ఈ దీన్ని సపోర్ట్ చేస్తూ, నేను ఊరు నాయకుడిని, నా పేరు చంద్రు చెప్పేసి ఈరోజు బైకాట్ చేద్దామని చెప్పేసి మా సమస్యని వినిపిద్దామని చెప్పేసి మేము ఈ ప్రయత్నం చేస్తున్నాము. ఈ ప్రయత్నంలో రాజకీయ నాయకుడు అయితే ఎవడు పట్టించుకుంటాడో తెలియదు, కనీసం గవర్నమెంట్ అయినా మన ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారైనా పట్టించుకొని మా సమస్యని పరిష్కరించే దిశగా మాకు సహాయ సహకారాలు అందించి మా ముందు తరం వాళ్ళు కూడా సుఖ సంతోషాలు, కనీసం ఒక పంట పుష్కలంగా పండేటట్టు, ఒక వర్షం పడితే ఒక పదిహేను రోజులు గ్యాప్ వస్తే మళ్ళీ నెర్రెలు పార్చుకొని మళ్ళీ రైతు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి, ఉన్న అప్పులు తీ ఎట్లా తీర్చాలో కూడా మదంలో పడిపోయి ఏరే ఊరు పోయి ఏరే ఏరే సిటీకి పోయి బతికే పరిస్థితిలో ఉన్నారు చాలామంది కుటుంబాలు ఇక్కడ. ఆ పరిస్థితిని కొంచెం ఈ అభివృద్ధి చెందుతున్న ప్రస్తుత కాలంలో మా ఊరిని కూడా గుర్తించి మా ఊర్లో ఈ సౌకర్యాలు కల్పించాలని కోరుకోవటానికే, మా సమస్యని వినిపించడానికి ఈ ప్రయత్నం చేస్తున్నాము. ఈ ప్రయత్నం మా సమస్యని మీ మీడియా ద్వారా కొంచెం మాకు మీ మీడియా అందరూ సపోర్ట్ చేసి మాకు ఈ న్యాయం జరిగేటట్టు. మా ఊరు ఒకటే కాదు, ఇక్కడ ఏపలగడ్డ, కొత్తూరు కూడా ఉందండి. మా గ్రామ పంచాయతీలో లచ్చగూడెం కూడా ఉంది. లచ్చగూడెం ఒక చెరువు ఉంది, కానీ ఎంతవరకు దానికి పారుదల ఉందో తెలియదు. కానీ ఈ మూడు గ్రామాలకైతే జీరో పర్సెంటేజ్ అండి. సింగరేణి పుణ్యమాన మాకు బోర్లు పడవు, ఒక బావి కూడా పడదు. అంతా అండర్ గ్రౌండ్ మైన్లో నూట ముప్పై ఐదు సంవత్సరాల నుంచి సింగరేణి నడుస్తుంది ఇక్కడ. ఇక కొత్తగా ఓపెన్ కాస్ట్ ఒకటి రాబోతుంది, పూసపల్లి ఓపెన్ కాస్ట్ అని. ఆ ఓపెన్ కాస్ట్ ఈ గుట్ట అవతలే కనుక తవ్వుడు మొదలేస్తే ఈ కొంచెం నీళ్లు కూడా రాని పరిస్థితి ఏర్పడుతుంది. అందుకనే మాకు ఈ సహాయ సహకారాలు మీ మీడియా ద్వారా గవర్నమెంట్ చేత చేపిస్తారని, మీ గవర్నమెంట్కు వినిపిస్తారని కోరుకుంటూ మేము మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చెప్పుకుందామనే పరిస్థితిని ఇప్పుడు దాకా కల కల్పించలేదు. రకరకాల డెవలప్మెంట్ చేసి ఎక్కడెక్కడో నీళ్లు తీసుకెళ్తున్నారు. ఈ మూడు కిలోమీటర్ డిస్టెన్స్ మరి మా ఊరిని కూడా అట్లాంటి పరిస్థితి కల్పించి కొంచెం చిన్న చిన్న కుంటలు నింపేసి, లేకపోతే కంటిన్యూగా ఒక కాలువ పారేటట్టు ఏర్పాటు చేస్తే.
మీరు రాసి మరి నాకెడ తెలుసు, రాసిస్తే నేను పీఓతో మాట్లాడి మీకు అందరికి బోర్లు వేసే ఉపాయం చేపిస్తాను. వ్యవసాయ బోర్లు అందరికీ వేపిస్తాను, ఎవరికి ఆపేది లేదు. అదేనా? ఈ బోర్డు అయిపోయిన తెల్లవారే మీకు బోర్లు వేయించే పని చేస్తాను, పాటిస్తాను. రైట్, ఇంకేమంటే చెప్పు. ప్రభుత్వం కదా, ఏదో హామీలు ఇచ్చారు, ఏదో చెరువులు కడతాం, కుంటలు కడతాం చెప్పారు కదా. మీరు చెప్పింది నేను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతా. నా చేతన పనులు మీకు చేయడానికి సిద్ధంగా ఉంటాను. ఎనీ టైం ఎప్పుడైనా వచ్చాను సరే, ఓటు అట్టడానికి రాలేదని తక్కువ పడుతుంది నాకు. అవసరాన్ని బట్టి కొంతమంది వస్తారు, కొంతమంది రారు. అయినా.
మీరు అయి- అయిపోయిన తర్వాత మీ సమస్యలు తీసుకొని రాని దగ్గర మీకు డీటెయిల్ రాసేవ్వండి, నేనే చేసుకెళ్తాను.
సార్, చిన్న రిక్వెస్ట్ మా గ్రామం తరపున.
నా పరిధిలో ఉండే నేను చేస్తా. కలెక్టర్ గారి దృష్టిలో ఉంటే కలెక్టర్ గారి దృష్టిలో కలెక్టర్ గారు.
ల్యాండ్ మొత్తం ఫోర్జరీ చేసి ఒకళ్ళ పేరు మీద ఒకళ్ళు ఎక్కించుకొని ఉన్నారు సార్ ఊర్లో. మా ఊర్లోనే ఎక్కించారు.
మొన్ననే ఒక పంచాయతీ చేశానండి.
అది మాకు తెలియకుండా గతంలో ఎక్కించుకున్నారు సార్. అవి అన్ని ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి సార్. దయచేసి వీటి మీద విచారణ చేయండి.
ఓకే,
మీకు కావాలంటే మేము వచ్చి మీకు రిప్రజెంటేషన్ ఇస్తాము. సర్వే చేయండి సార్, ల్యాండ్ సర్వే దయచేసి.
తప్పకుండా. ఇప్పుడు మీరు ఓ- ఓట్లు బై- ఓట్లు బాయ్కాట్ చేయటం అనేది ఇప్పుడు ఈ మూమెంట్లో కాదు.
ఓకే.
సరే, మీరు నిరసన వ్యక్తం చేస్తారు కాబట్టి మీ గ్రామస్తులందరూ కలిసి మీరు దయచేసి మీరు వెళ్ళండి.
తప్పకుండా సార్, మీతో మాట్లాడిన తర్వాత మేము ఓట్లు వేయడం.
మీరు ఏ సమస్య ఉన్నా సరే మేము తప్పకుండా మా పరిధిలో ఉండే మొత్తం మేము సాల్వ్ చేద్దాం. ఓకేనా?
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.